నా పేరు లలిత, మాది వరకుడుపల్లి గ్రామము, వలిగొండ మండలము, యా యాదాద్రి జిల్లా. అయితే నేను ఇట్లా ఈ ఆర్గానిక్ ఒక మందులు వాడుకొని కూరగాయలు కూడా నేను పొలం కూడా అట్లనే పెడుతున్నా, పత్తి కూడా అట్లనే పెడుతున్నా. ఇప్పుడు ఇంట్లో కొంచెం నాకు స్థలం ఉందన్నమాట. కూరగాయలు కూడా మంచిగా ఈ మందులు లేనివి తినాలనే ఒక ఆలోచనతోటి నేను ఇంట్లో కూడా ఈ విధంగా మందులు లేకుండా ఇంకో కొత్తిమీర, ఇది మెంతి కూర కొంచెం ఇట్లా రా కాగానే ఇట్లా పోస్తా, ఒక్కొక్కటి ఇట్లా పోసి ఇది మెంతి కూర ఇది వేసేస్తా రోజు ప్రతిరోజు. ఇక మళ్ళీ నారు మిరపనారు పోసిన అక్కడ మెంతి కూర కొంచెం కొంచెం పైన నీడ, ఈ చిక్కుడు కాకెర అంతా నీడ ఉంది కాబట్టి ఈ కింద ఆకుకూరలు మనం వేసుకోవడానికి మంచి ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది నేను ఆర్గానిక్ ఇది ఒక ట్వంటీ ఎంఎల్ పోసి ఒక లీటరు నీళ్ళలో, ఒక లీటర్ నీళ్ళు కాదు మేడం అది టూ ఎంఎల్ లీటర్ నీళ్ళలో టూ ఎంఎల్ పోసి ఇది చిక్కుడు. ఈ కాలంలో చిక్కుడు ఇంత ఒక ఈ ఎండలకు చిక్కుడు కాయదు అసలు. బయటికించి కూడా మీకు చూపిస్తాను, ఎంతో మంచిగా పువ్వు పట్టి కాయలు కాసినాయి. ఇది బెండ, అంటే నా ఇంట్లో వరకే నేను వేసుకోవాలనుకుంటున్నా, కానీ అమ్మడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. చాలా నాకు బాగా నచ్చింది ఈ యొక్క కంపెనీ, ఈ యొక్క ఆర్గానిక్ మందులు. ఈ కొంచెం పురుగు, ఈ బెండకాయనైతే పురుగు తలగకుండా ఇట్లా మనకు బెండకాయ కరెక్ట్ లేకపోతే దీని మీద గింజలు ఏర్పడతాయి అన్నమాట. మందు కరెక్ట్ లేకపోతే గింజలు ఏర్పడతాయి. ఇగో ఇట్లా ఎంతో బాగా ఎంతో బాగా నీట్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ చాలా బాగా నచ్చింది నాకు. మరి ఇవి ఇది పెద్ద తోట ఏమో ఎకరం మడి కాదు, నాకు కనీసమైన ఒక గుంట అనుకుందాం, గుంట గుంట అనుకుందాం. ఇల్లు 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 స్థలం అన్నమాట. ఇది పక్కకి ఇల్లు ఉంటుంది, ఇది వాడుతున్నా. అయితే ఇక్కడ ఆకుకూరలు అక్కడి నుంచి రానా, ఇవి ఆకుకూరలు. ఇది చిక్కుడు గుత్తులు గుత్తులుగా ఇట్లా ఇట్లా కాస్తుంది. ఇప్పుడు వర్షాకాలంలో కూడా ఇంతగానము మనకు కూరగాయలు వెళ్ళాయి అన్నమాట. ఈ ఇది ఎండాకాలం, ఆకులు మాడే కాలము అయినా ఇది చాలా బాగా ఈ మందును, ఈ ఆర్గానిక్ మందును వాడడం వల్ల ఇగో ఇట్లా ఇది పాలకూర, ఇది పాలకూర. ఇది కొంచెం ఈరోజు వండినాను పప్పు వేసి. ఇగో ఇదేమో ఇంకా ఉంది, మిగిలి ఉందన్నమాట. ఇది మిగిలి ఉంది అంటే ఇంటి వరకే వాడుతున్నాను అనమాట. ఇప్పుడు ఆ బావి కాడ అంతా వేస్తే నేను అమ్మలేను బయట మార్కెట్లో, అందుకే నా ఇంట్లో వరకు నేను వాడుకుంటున్నాను అనమాట. ఇది ఇక ఒక ఒక తీగ పోయిందనుకో ఇంకో రెండు తీగలు మళ్ళీ ఇవతలకించి పెట్టుకుంటాను నేను. ఈ మందులు వేసుకొని ఇట్లా వాడతాను. సాయిల్ కేరు కూడా అంత తవ్వి దొండకాయ ఇగో ఇక్కడ దొం దొండ ఇది ఇది లేతగా ఉంటుంది. ఇంత దొడ్డు ఉన్నప్పటికీ కూడా ఇట్లా మన్ ఇది వాడడం వల్ల మనకు ఆర్గానిక్ ఒక సన్నర్జీ కంపెనీ వాడడం వల్ల ఇట్లా లేతగా ఎంత దొడ్డైనా లేతగా. మీకు వంకాయ కూడా చూపిస్తానండి, ఇంకా ఎంతో బాగుంది అసలు. అప్పుడైతే ఈ టైం వరకు ఈ మాడిపోయేది పూత కూడా. ఇక్కడ పూత పైకి కొంచెం పూత ఇక ఇట్లా మళ్ళీ స్టార్టింగ్ పూత ఇదంతా అక్కడ పైన అక్కడ బొప్పాయి, ఇదంతా మునుగ, దానికి కూడా మళ్ళీ వంకాయ.
పొప్పడి కూడా బాగుంది.
చూడండి పిచ్చి కాయలు ఎందరికో పెడుతుంటాను. మళ్ళీ ఇంకా నేను కొన్ని మిగిలినవి అమ్ముతుంటాను, తింటుంటాను. బంధువులు వస్తే వాళ్ళకు కూడా తెంపి పెడుతుంటాను. ఒక్కటే ఒక పది చెట్లు వేసినాను. కనీసమైనా నాకు వెళ్ళినప్పుడల్లా వెళ్తాయేమో మరి, అవి నాకు లెక్క లేకుండా వెళ్తాయేమో అనిపిస్తుంది.
ఈసారి సార్ వాళ్ళు అందరం తీసుకొని వస్తాం. గుత్తి వంకాయ పొడి గట్టి గుత్తి వంకాయ హైబ్రిడ్.
చేస్తా చేస్తా.
సూపర్.
ఇక్కడ రండి మేడం.
ఏంటి మేడం ఇది? రసాయనాలు ఏ కెమికల్ లేకుండా పండించిన పంట అంటే ఏం చేసినా తక్కువనే.
అయితే నేను మళ్ళీ ఇంకా అడుగుకు ఏమేస్తానంటే పశువుల ఎరువు పోస్తాను అన్నమాట. ఈ ఆర్గానిక్ మందులతోటి మళ్ళీ పశువుల ఎరువు పోసినప్పుడు ఇక ఇట్లా ఇంకా ఇంకా బయట తేము టమాటా కొంచెం ఏమన్నా ఉంటే పచ్చిమిర్చి ఇప్పుడు ఏదైనా లేకపోతే తెస్తా, ఏమైనా పచ్చిమిర్చి టమాటా ఒకవేళ.
ఇంకా మీరు బయట రేరు ఇంకా కూరగాయలు మొత్తం.
ఇది ఖాతాకు వచ్చింది ఇప్పుడు.
బెండకాయలు ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు ఉన్నాయి, టమాటా ఉంది, తోటకూర ఉంది, బచ్చల కూర ఉంది,
ఏది గిదా పాలకూర గింజలు ఇత్తనాలు కట్టిన అన్నమాట ఇవి.
మెంతి కూర ఉంది. అదే నేను సోంపు అనుకుంటున్నా.
పాలకూర ఇవి గింజలు మళ్ళీ రావడానికి ఇంకొక ఆడ కొనుక రాకుండా ఇవి మళ్ళా
సూపర్ సూపర్. మిమ్మల్ని చూసి కొంచెం ప్లేస్ని కూడా వేస్ట్ చేయకుండా బాగా చేస్తున్నారు మేడం.
ఇవి ఈ ఇట్లా మనం పైకించి జాలి పందిరి.